Welcome to Rajaneethi. మొన్న మధ్య విజయవాడలో జరిగిన ఒక సమావేశంలో మాజీ ఐపీఎస్ అధికారి ab venkateswara rao గారు కొన్ని విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం తనను ఎట్లా వేధించింది, తనను ఎంత ఇబ్బంది పెట్టింది అని వివరంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన పెట్టిన రెండో సంతకం ab venkateswara rao గారి బదిలీ మీదంట. ఆ బదిలీ చేసిన తర్వాత కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఖాళీగా పెట్టారు. ఒక 4-5 నెలల తర్వాత జీతం గురించి లెటర్ పెడితే సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయటం, ఆ తర్వాత కేసులు పెట్టడం, ఈ కేసులన్నిటి మీద ఆయన పోరాటం చేయటం, న్యాయ పోరాటం చేయటం, ఇవన్నీ కూడా వాటి గురించి చెప్పుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా ఒక ప్రతీకార భావజాలంతో వెంటాడాడు, కమ్మ సామాజిక వర్గాన్ని వెంటాడాడు అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. యాక్చువల్లీ ఈ కమ్మ సామాజిక వర్గం మీద బురద జల్లటం అనే ఒక వికృతమైన క్రీడకు బీజం వేసింది జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఒక విషవృక్షంలాగా పెంచి పెద్ద చేశాడు. అప్పటి ఎన్నికల ప్రధాన అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని కులం పేరుతో, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కులం పేరుతో దూషించాడు. అలాగే ఇంకా చాలా ఇష్యూస్ చెప్పుకుంటూ వచ్చి ఎలా హంటింగ్ చేశారు, కమ్మవారిని ఎట్లా ఇబ్బంది పెట్టారని చెప్తూ ఇతను 5 ఏళ్లు పరిపాలన మూలంగా ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. సో ఇతను మళ్ళీ అధికారంలోకి రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది, కమ్మ కులస్తులకు కూడా ఉంది. దీనికోసం ఎంత పోరాటమైనా చేయాలి, ఎంత దూరమైనా వెళ్ళాలని ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన వీడియోలు మన రాజనీతిలో కూడా వచ్చినాయి, అందరూ కూడా చూశారు, మిగతా మీడియాస్లో కూడా వచ్చినాయి.
ఇంత దుర్మార్గం, ఇంత రాక్షసత్వం, ఇంత కర్కసత్వం, ఇంత నియంతృత్వానికి మన అందరం గురి కావటం అనేది చరిత్రలో మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అనే కఠినమైనటువంటి నిర్ణయానికి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. నెవర్ అగైన్, నెవర్ అగైన్ ఇటువంటి వాణ్ణి మళ్ళా అటువంటి అధికారం పొందకుండా అహర్నిశలు కావాలంటే కష్టపడాల్సినటువంటి బాధ్యత మన అందరం తీసుకోవాలి. అందరూ ప్రజలందరూ తీసుకునేలాగా కూడా మనం ప్రోత్సహించాలి. దీనికోసం మనం ఏం చేయాల్సి వచ్చినా కానీ ముందు జాగ్రత్త చర్యలు కానీ చేపట్టాలి అని చెప్పి మీ అందరికీ పిలిపిస్తున్నాను.
అయితే ఆ వ్యాఖ్యలను తప్పుపడుతూ సాక్షిలో ఒక వార్త రాశారండి. వాళ్ళు ఏం రాశారో ఒకసారి చదువుతాను, ఆ తర్వాత దాని కౌంటర్ కూడా నేను చెప్తాను. జగన్ను కమ్మవాళ్ళు అడ్డుకోవాలి, ఆయన సీఎం కాకుండా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ab venkateswara rao వివాదాస్పద వ్యాఖ్యలు. వాడు వీడు అంటూ మాజీ సీఎంను తులనాడాడు. విద్వేషాలు రెచ్చగొట్టడం మీద సామాజికవేత్తల విభ్రాంతి.
జగన్మోహన్ రెడ్డి మరోసారి సీఎం కాకుండా కమ్మవాళ్ళు అడ్డుకోవాలి, అందుకోసం అహర్నిశలు కష్టపడాలి, అందుకు ఏం చేయాల్సి వచ్చినా ముందు జాగ్రత్త చర్యగా చేసేందుకు సిద్ధంగా ఉండాలని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ab venkateswara rao వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని వాడు వీడు అంటూ తులనాడి నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఈ నెల మొదటి వారంలో నిర్వహించిన కమ్మ సామాజిక వర్గ సమావేశంలో ఏబీవీ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఓ రిటైర్డ్ పోలీస్ అధికారి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రసంగించారు. పోలీసు వర్గాలతో పాటు సామాజికవేత్తలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మీద కేసు నమోదు చేసి కఠిన చర్యలు చేపట్టాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారంట సామాజికవేత్తలు. ఈ సామాజికవేత్తల పేర్లు రాయలేదు. మనకు కావాల్సినప్పుడు సామాజికవేత్తలు, పరిశీలకులు, నిపుణులు అని వాడతాం అన్నమాట. సో అలా వాడేశారు. లేదంటే వాళ్ళ సామాజికవేత్తలు ఉన్నారు, వాళ్ళ రాజకీయ ఆర్థిక సామాజికవేత్తలు దేవులపల్లి అమరు, లేదంటే కొమ్మినేని శ్రీనివాసరావు, లేదంటే ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు పెట్టి రాసుకుంటే ఇంకా బాగుండేదేమో. ఎనీహౌ, అయితే ఇక్కడ ఆయన ఏమన్నారు, ఇతను మరోసారి ముఖ్యమంత్రి అవ్వకుండా అడ్డుకోవాలి అన్నారు. ఎస్, అడ్డుకోవాలి, బరాబర్ అడ్డుకోవాలి ముఖ్యమంత్రి కాకుండా. ఎందుకంటే రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేశాడు. రాష్ట్రం నుంచి ఇవాళ దేశంలో అత్యధిక వలసలు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇక్కడ ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లేక బయటికి వెళ్ళిపోతున్నారు అందరూ. సో అలాంటి దరిద్రం నుంచి 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించి, రాష్ట్రంలో శాంతి భద్రతలు గాలికి వదిలేసి, రాజకీయ ప్రతీకార చర్యలే ధ్యేయంగా పెట్టుకుని 5 ఏళ్ళు పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే సంభవించే దుష్పరిణామాలను దృష్టిలో పెట్టుకునే ఆయన ఇతన్ని మళ్ళీ ముఖ్యమంత్రి కానివ్వద్దని చెప్పి పిలిపించారు. ఇంకోటి, అది కమ్మ సామాజిక వర్గ సమావేశం అని చెప్పి ఈ సాక్ష్య రాసింది. ఆ సామాజిక వర్గ సమావేశంలో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ గురించే మాట్లాడతారు, వాళ్ళకి ఎదురైన కష్ట నష్టాల గురించే మాట్లాడతారు, వాటికి పరిష్కారాలు ఏమన్నా ఉంటే చెప్తారు వెళ్ళినట్టు. ఆయన అదే చేశారు అక్కడ. తర్వాత వాడు వీడు అని తొలనాడాడు అని చెప్పి కూడా రాసుకొచ్చారు. అవ్వ అంటూ నోటి మీద వేలేసుకుని నోటి మీద చేసుకున్నట్టుగా రాశారు. యాక్చువల్లీ ఈ వైసీపీ నాయకులు, వైసీపీ మంత్రులు, వైసీపీ ముఖ్యమంత్రి వీళ్ళు మాట్లాడిన మాటల కంటే దారుణమైన మాట ఏం కాదు అది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి విపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద ఉరిదీయాలన్నాడు, చెప్పులతో కొట్టాలన్నాడు. అవి తీవ్రమైన వ్యాఖ్యలు కావా? ఇదే జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడారు, ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అవన్నీ ప్రజలు మర్చిపోయినట్టు, వీళ్ళకి అసలు బూతులే తెలియనట్టు, వీళ్ళకి అసలు దుర్భాషలే తెలియనట్టు, వీళ్ళంతా శుద్ధపూసలైనట్టు వీళ్ళు ప్రజెంటేషన్ ఇస్తారు. అంటే జనానికి జ్ఞాపక శక్తి తక్కువ అనుకుంటారేమో బహుశా. ఇదే మంత్రులు ఏం మాట్లాడారండి, స్పీకర్ ఏం మాట్లాడాడండి, ఆ తమ్మినేని సీతారాం అనే అతను కమ్మరోనా అంటాడు ఆ కరోనాని. అందుకే ఏబీ గారు అతన్ని తుచ్చుడు అని సంబోధించాడు. ఒక తుచ్చుడు కరోనాని కమ్మరోనా అన్నారని చెప్పి ఆయన అన్నారు. అలాగే ముఖ్యమంత్రి నిమ్మగడ్డ రమేష్ కుమార్కి కమ్మ కులస్తుడని మాట్లాడాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడొచ్చా? ఇతను అందరికీ ప్రతినిధి, అందరికీ ముఖ్యమంత్రి, ఆ మాత్రం బుద్ధి లేదా అతనికి? పైగా వ్యాక్సిన్ కూడా కులాన్ని ఆపాదించాడు. చివరికి అదే వ్యాక్సిన్ వేసుకున్నాడు అతను. కోవాక్సిన్ వ్యాక్సిన్ భారత్ బయోటెక్ వాళ్ళు మార్కెట్లోకి రిలీజ్ చేస్తే దానికి కూడా కులాన్ని ఆపాదించాడు. తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ వ్యాక్సిన్ కోసం చంద్రబాబు పనిచేస్తున్నాడు అన్నట్టు మాట్లాడాడు. చివరికి అదే వ్యాక్సిన్ వేయించుకున్నాడు మళ్ళీ ఇతను.
ఒక తుచ్చుడు, వాడు కుర్చీలో కూర్చునే కుర్చీ కాలి గోటికి కూడా సరిపోని తుచ్చుడు కరోనా కాదు ఇది కమ్మరోనా అంటాడు. ఇంకొకటి చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చున్న వెధవ ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి ఆయన నిర్ణయాన్ని కులానికి అంటగడతాడు. మళ్ళీ వాడే అదే నోటితో వ్యాక్సిన్ కనిపెడితే ఆ వ్యాక్సిన్కి కూడా కులాన్ని అంటగడతాడు.
పైగా సామాజిక విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, ఈయన మీద కేసు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలంట. ఇలాంటి కేసులు పెట్టాలంటే ఇంత చిన్న వ్యాఖ్యలకే కేసులు పెట్టేటైతే మామూలుగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 ఏళ్లుగా చేసిన వ్యాఖ్యలన్నిటి మీద వేల కేసులు పెట్టాలి. ఈ పార్టీ నాయకుల్ని, మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సహా వీళ్ళందరినీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానాలకు పంపించాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.